హాయ్ ఫ్రెండ్స్, మొన్న చెప్పాను కదా వీడియోలో ఇంకో వీడియో చేస్తానని, అందుకే మీకోసం ఫుల్ వీడియోతో వచ్చేసాను ఫ్రెండ్స్. ఈరోజు ఏంటంటే ఈరోజు గడ్డి చేమంతాకు తెచ్చాను ఫ్రెండ్స్. దీన్ని చిల్లాకు అంటారు, గడ్డి చేమంతాకు అంటారు. ఏంటంటే ఈ రోజుల్లో అందరికీ హెయిర్ ఫాల్ అనేది కామన్ అయిపోతుంది, డాండ్రఫ్ వచ్చేస్తుంది, ప్రతి ఒక్కళ్ళకి ఇది ఒక గోల ఏర్పడిపోయింది ఫ్రెండ్స్. అదేంటంటే వైట్ హెయిర్ వచ్చేస్తుంది. పెద్దవాళ్ళకి వచ్చిందంటే అది కామన్ పాయింట్, ఆఖరికి చిన్నపిల్లలు ఫిఫ్టీ ఇయర్స్ లోపు వాళ్ళకి కూడా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అది అసలు ఎంత దారుణంగా ఉందో తెలుసా. అసలు వైట్ హెయిర్ అనేది కామన్గా అందరికీ, చిన్నపిల్లలు లేదు పెద్దోళ్ళు లేదు, అందరికీ వచ్చేస్తుంది. ఏంటో దాని గురించే ఫీల్ అయిపోయి అందరికీ వస్తుంది కదా, అందుకే దాని గు దాని గురించే ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఏంటంటే ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా దీన్నే చిల్లాకు గడ్డి చామంతాకు అని అంటారు కదా ఫ్రెండ్స్. ఇది ఎక్కడైనా దొరికిద్ది, ఇక్కడ లేదు అక్కడ లేదు, మీరు కొద్దిగా చూస్తే చాలు, అంతేగాని చూస్తే మీకు సరిపోతుంది. కొద్దిగా కాన్సన్ట్రేషన్ చేసి ఓ ఇది చిల్లాక అని తెలిస్తే శుభ్రంగా మీరు అది తీసుకొని కోసుకొచ్చుకొని ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అందుకే ఈ వీడియో చేస్తున్నా. ఈ వీడియోలో ఏంటంటే చక్కగా ఈ వీడియో చూసి మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది చూస్తున్నారు కదా, ఈ వీడియోలో చూపించినట్టుగా ఈ చేమంతాక గడ్డి చేమంతాకు అనేది రూపాయి పైసా కూడా ఖర్చు అనేది ఉండదు ఫ్రెండ్స్. ఏంటంటే పైసా కూడా ఖర్చు లేకుండా శుభ్రంగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఏం అవసరంలా, మీ దగ్గర చక్కగా మిక్సీ అనేది అందరి దగ్గర ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది వేసుకుంటే సరిపోయిద్ది. చక్కగా పైసా కూడా ఖర్చు అనేది ఉండదు. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నా అంటే మనం పద్దాకలా ఆ కండిషనర్ అని ఈ షాంపూలని ఎన్నో డబ్బులు వేస్ట్ చేసేస్తున్నాం కదా, అందుకని వేస్ట్ చేయకుండా డబ్బు అనేది ఖర్చు లేకుండా పైసా కూడా ఖర్చు లేకుండా ఇది మీకు ఎక్కడైనా దొరికిద్ది, ఇక్కడ లేదు అక్కడ లేదు, కాకపోతే మీరు కొద్దిగా చూసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. సరేనా? మీరు కూడా తెచ్చేసుకొని పెట్టేసుకోండి ఫ్రెండ్స్, హాయిగా హ్యాపీగా. ఫ్రెండ్స్ మీరేందో నా ఛానల్కి ఈ మధ్య సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్. నా ఛానల్కి బాగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కిచెన్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇప్పుడు కిచెన్లోకి వచ్చేసాం కదా, దీనికి కావాల్సింది ఏం లేదు, వాటరే కావాలి ఫ్రెండ్స్. ఎందుకంటే రెండుసార్లు వాష్ చేసుకోవాలి. మా మమ్మీకి మరీ శుభ్రత పరిశుభ్రతలు ఎక్కువ ఫ్రెండ్స్, బాగా ఎక్కువైపోతున్నాయి ఈ మధ్య మరి, అందుకే రెండుసార్లు వాష్ చేసుకోవాలి. ఎందుకంటే దాంట్లో దుమ్ము ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది కదా, అందుకని జాగ్రత్తగా క్లీన్గా వాష్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి హెడ్కి పెట్టుకునేది కదా, చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి కాబట్టి టూ టైమ్స్ వాష్ చేసుకోండి, లేదా త్రీ టైమ్స్ అయినా సరిపోతుంది ఫ్రెండ్స్. నీట్గా మట్టి అనేది లేకుండా చాలా బాగా క్లీన్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఈ వీడియోలో మా మమ్మీ బాగా వాష్ చేశారు ఫ్రెండ్స్, టూ టైమ్స్ బాగా వాష్ చేశారు కదా. ఇప్పుడు దీన్ని మనం మిక్సీలో వేసుకోవాలి. నేను అంత మిక్సీలో వేసుకోలేక ఈ చిన్న జ్యూసర్లు కొనుక్కున్నాను, చక్కగా ఇలా సింపుల్గా వేసుకునేటట్టుగా. అందుకే ఈ వీడియోలో చూస్తున్న విధంగా మీరు ఈ వీడియోలో వేసేసుకోండి. ఆ మిక్సీలో చక్కగా జ్యూసర్లో, మిక్సీలో వేసుకున్నా బాగానే ఉంటుంది. దీనికి కావాల్సిన నీట్గా క్లీన్ చేసుకొని ఆ మిక్సీలో వేసుకొని కొద్దిగా లైట్గా వాటర్ వేసుకోండి ఫ్రెండ్స్, ఎక్కువ కాదు, జస్ట్ చిన్న గ్లాస్తో వేసుకోండి. నేను ఊరికే ఆ గిన్నెలో వేసుకున్నాను అనమాట. ఇప్పుడు మిక్సీ వేసేసుకుంటున్నాం కదా శుభ్రంగా, ఇది ఎంతో బాగుంటుంది. కాకపోతే ఏంటంటే అప్పటికప్పుడే కోసుకొని తెచ్చుకోవాలి ఫ్రెండ్స్. ముందే టూ డేస్ తెచ్చి పెట్టుకుందాం స్టోర్ చేసుకుందాం అంటే కుదరదు ఫ్రెండ్స్, ఎందుకంటే అది ఉండదు, పెట్టుకున్నా వేస్ట్, అది గడ్డి కంటే ఇదిగానే ఉంటుంది. ఇప్పుడుగే మీ ఈ వీడియో కోసమే మా మమ్మీ మీకోసం ఫ్రెష్గా కోసి తెచ్చారు. చూస్తున్నారా ఎంత గ్రీన్గా ఫ్రెష్గా, ఫ్రెష్ అయితేనే కదా అంత గ్రీన్గా వచ్చేది, లేదనుకోండి ఏముండదు. ఫ్రిడ్జ్లో వాటిలో అసలు ఎట్టి పరిస్థితుల్లో స్టోర్ చేసుకోకండి. ఆఖరికి ఆకు తెచ్చుకున్న వెంటనే వేసుకో వెంటనే వేసుకొని పెట్టుకునేటట్లయితేనే కోసుకొచ్చుకోండి. లేదు మేము రేపు పెట్టుకుంటాం ఎల్లుండి పెట్టుకుంటాం అంటే కుదరదు ఫ్రెండ్స్. ఎందుకంటే దాంట్లో ఉన్న అవన్నీ పోతాయి. మనకి ఎంత ప్రాఫిట్ వస్తుందో అంత దీని మూలన ఎంత మంచిగా ఉంటుందో ముందే కోసుకొని పెట్టుకొని స్టోర్ చేసుకుంటే పోతుంది ఫ్రెండ్స్. అలా కాకుండా ఫ్రెష్గా వేసుకుంటే బాగుంటుంది, అప్పుడే మనకి మంచి రిజల్ట్ వస్తుంది ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత బాగుందో ప్యూరీ, అదంతా గ్రీన్ కలర్లో వచ్చేసింది కదా మనకి చక్కగా. నేను కొంచెమే తీసుకున్నాను ఈ వీడియో కోసం. చూసారు ఎంత స్మూత్గా సాఫ్ట్గా ఉందో. కాబట్టి మీరు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాగున్నా కామెంట్ చేయండి, లేదనుకోండి ఇంకా బాగా కామెంట్.